ఇప్పుడు అత్యధిక మంది లోపలికి వెళ్ళారు. బయట ఉన్నటువంటి కార్మికులు అందరూ కూడా తొలగించినటువంటి తొలగించడం అంటే బయోమెట్రిక్ నిలుపుదల చేసి బయట పెట్టినటువంటి కామ్రేడ్స్ అందరూ ఉన్నారు. అందువల్ల మనం మన వాళ్ళు ఆర్ఎల్సీ దగ్గరికి వెళ్ళొచ్చిన తర్వాత మళ్ళా సాయంత్రం కూర్చొని ఒక కార్యాచరణ అనేటువంటి మనం రూపొందించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఇప్పుడు తక్షణం ఈ పద్నాలుగు వందల మంది రికార్డు అనేటువంటి టేబుల్ ఫార్మట్ లో నింపాలి. అన్ని ఆ రెండు ఆధారు, ఐడి, ఈ రెండు జిరాక్స్ అనేటువంటిది మొబైల్ నంబర్ రాసి దాని మీద ఇవ్వాలి. అడ్రస్ మారితే అడ్రస్ మారింది కూడా కొత్త అడ్రస్ గా ఉండాలి. అవి ఇమీడియట్ గా కావాలి. నాయకులందరూ కూడా, సైట్ లీడర్లు వీళ్ళందరూ కూడా మీ మీ వాళ్ళు ఎవరు ఎవరు ఆపారో వాళ్ళందరూ కూడా ఇక్కడికి రప్పించి అదన్నీ కూడా పూర్తి చేయాలి. వాస్తవంగా ఈ రోజే ఇక్కడికి నిన్న అఖిలపక్ష కార్మిక సంఘాల నాయకులందరూ కూడా ఏసీపీ గారు పిలిచి మీరు ఇక్కడ కూర్చోవడానికి కూడా వీల్లేదు, ఎక్కడ కూర్చోవడానికి వీల్లేదు, టెంట్ దగ్గర కూడా రాకూడదు, అరెస్ట్ చేస్తాం, తప్పుడు కేసులు పెడతామని మాకు పైనుంచి ఆదేశాలు వచ్చినాయి. పై రాష్ట్ర ప్రభుత్వం నుంచి మేము అందరి మీద కేసులు పెడతాం, ఇక్కడ రాని మీరు రావకూడదు అనేటువంటి చెప్తే మన వాళ్ళు మేము ఎక్కడే కూర్చుంటాం, ఏం చేసుకుంటే చేసుకోండి, మీరు కేసులు పెడతారా లేదా అనేటువంటిది దేనికైనా మేము సిద్ధం. ప్రజాస్వామ్యమైనటువంటి హక్కుని మీరు ధిక్కరించేటటువంటి హక్కు అనేటువంటి మీకు ఎవరిచ్చారు? రాష్ట్ర ప్రభుత్వం చెప్తే మీరు ఈ విధంగా దౌర్జన్యం చేసి చేస్తారా, చెల్లుబాటు అవుతుందా అనేటటువంటి మన వాళ్ళు మేము ఇక్కడే చేస్తాము, ఉద్యమాన్ని ఉధృతం చేస్తాము, వెనక్కి వెళ్ళేటటువంటి ప్రశ్న లేదని ప్రభుత్వ వాళ్ళకి పోలీసు వారికి నిన్న సాయంత్రం చెప్పడం చెప్పి వచ్చారు. ఒక ఎనిమిది మంది ఇప్పటికి ఒక కేసులు కూడా పెట్టారని చెప్తూ ఉన్నారు. ఫార్టీ వన్ నోటీసులు కూడా ఇచ్చారు. ఇంకా రకరకాల తప్పుడు పద్ధతుల్లో ఇవన్నీ కూడా చేస్తున్నట్లు మనకు తెలియజేస్తుంది. కేంద్ర ప్రభుత్వము రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఈ తప్పుడు చర్యలకు పాల్పడుతూ ఉన్నారు. దీన్ని మనం క్లియర్ గా అర్థం చేసుకోవాలి. అందుకోసమే ఆర్ఎల్సీ దగ్గర కూడా ప్రభుత్వం మీరు వెళ్ళొద్దని ఆదేశాలు ఇచ్చినట్లు తెలుస్తూ ఉన్నది యాజమాన్యానికి. అందువల్ల వాడు యాజమాన్యం అనేటువంటి వాడు ఆర్ఎల్సీ మీటింగ్ కూడా రాకుండా వాడు లెటర్ ఇచ్చేసి అక్కడే కూర్చున్నటువంటి పరిస్థితి అనేటువంటి జరుగుతుంది. దీన్ని అటో ఇటో మనం తేల్చుకోవాలి. ఆపినటువంటి ప్రతి కార్మికుడిని లోపలకు పంపేటటువంటి ఉద్యమం చివరి దాకా ప్రతి కార్మికుడు లోపలికి వెళ్ళేదాకా ఉద్యమం కొనసాగుతుంది.
వెనక్కి వెళ్ళే ప్రశ్నే లేదు. అన్ని రకాలుగా అన్ని ప్రయత్నాలు అన్ని ప్రయత్నాలు అనేటువంటి చేసి అందరినీ లోపల పంపేటటువంటి పని అనేటువంటిది మన అఖిలపక్ష కార్మిక సంఘాలు ఇప్పటికే నిర్ణయం తీసుకుంది. వివిధ పద్ధతుల్లో దేన్నైనా ఎదుర్కొని ముందుకు వెళ్ళటానికి అనేటువంటిది సంసిద్ధత ఉందనేటువంటిది కూడా తెలియజేయడం జరిగింది. అందువల్ల మనం ధైర్యంగా నిలబడాలి. అయితే మన కామ్రేడ్స్ అందరు రావాలి. పద్నాలుగు వందల మంది అయితే ఇక్కడ మనకి వచ్చినటువంటి వాళ్ళు మరి ఎక్కడికి వెళ్ళారు, వాళ్ళందరూ ఏమిటనేటువంటిది. అందువల్ల వాళ్ళందరినీ కూడా రప్పించి ఈ టేబుల్ ఫార్మేట్ అనేటువంటి అర్జెంట్ గా ఈ రోజు సాయంత్రానికల్లా పూర్తి చేయాలి. అందరినీ ఎక్కడికే వచ్చేలాగా మీరు అని ప్రయత్నం చేయండి.
ఉన్నాయా?
ఇంకా ఈ రోజు పూర్తి అయిపోతే పద్నాలుగు వందలు మనకి తేలిపోతుంది.
పొరంపాలెం టెంట్ కింద
మనం వాటిని ఏం చేయాలి ఏమిటి అనేటువంటిది మన వాళ్ళు కూర్చొని ఇప్పుడు కలెక్టర్ గారికి ఇవ్వాలి.
ముందు వెళ్ళారు కొన్ని
కలెక్టర్ గారికి ఇవ్వాలంటే పేర్లు ఉండాలి కదా. ఏం లేకుండా ఫలానా వాళ్ళు తీసేశారంటే ఎలా అవుతుంది?
వాళ్ళు వెళ్ళారా? నేను
అవును కదా.
స్కానింగ్లో కొందరు ఆఫీసర్.
లేదా ఆర్ఎల్సీకి ఈ రోజుకి ఇప్పటికే అయి ఉంటే మన ఆర్ఎల్సీకి ఈ రోజు ఇచ్చేవాళ్ళు మన వాళ్ళు. అన్ని పద్నాలుగు వందల పేర్లన్నీ కూడా రికార్డ్ చేపించేవాళ్ళు, అన్ని కూడా రికార్డ్ చేపించేవాళ్ళు. మన వాళ్ళు ఇవ్వలేదు. అందువల్ల ఈ రోజు తీసుకొని ఆ లిస్ట్ అనేటువంటి రేపు సబ్మిట్ చేస్తామనేటువంటిది మన వాళ్ళు ఇప్పుడు వెళ్తారు కదా, ఆర్ఎల్సీ చెప్పి బయోమెట్రిక్ ఆపిన లిస్ట్ అంతా కూడా మీకు సబ్మిట్ చేస్తాం రేపు అనేటటువంటి మన వాళ్ళు ఈ రోజు చెప్తారు, నోటీస్ నోట్ చేపిస్తారు. రేపు అవి సబ్మిట్ చేయటం అనేటువంటిది జరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైనటువంటి. అందువల్ల వెంటనే నాయకులు, సైట్ లీడర్లు వీళ్ళందరూ కూడా వెంటనే చర్యలు తీసుకోండి. చర్యలు తీసుకొని ఆ ఫామ్ ఫార్మెట్ అనేటువంటి నింపేటటువంటి పని అనేటువంటిది మీరందరూ కూడా చేయాలనేటువంటిది. ఒక ఆధార్ ఆధారు ఐడి ఇది కంపల్సరీ మీకు సంబంధించినటువంటి మన కామ్రేడ్ ఇక్కడ ఉన్నాయి, తీసుకోండి ఫామ్స్. నర్సింగ్ వాళ్ళందరికీ ఉన్నాయి, ఆ ఫామ్స్ తీసుకొని ఆ జిరాక్స్ అవసరమైన జిరాక్స్ తీసుకోండి, ఆ తీసుకోండి అది కామ్రేడ్.
మరి ఈరోజు కేంద్ర ప్రభుత్వం కానీ రాష్ట్ర ప్రభుత్వం కానీ ఆంధ్రప్రదేశ్ లో అధ్వానంగా పరిపాలిస్తా ఉంది.
దయచేసి అందరూ కూర్చోాలి.
కూడా పదమూడు వేల మంది కార్మికులు తీసేస్తామని చెప్పి సోదరులు చెప్తా ఉన్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్ అని సమాజ్వాదీ పార్టీ తరఫున రాష్ట్ర ప్రభుత్వాన్ని, కేంద్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాం. మరి ఈరోజు తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు ఈ కేంద్ర ప్రభుత్వం ప్రైవేట్ ప్రైవేట్ పరం చేసిందని చెప్పి గగ్గోలు పెట్టి ఇదే స్థలంలో ఇదే ఎమ్మెల్యే గారు ఆమరణ నిరాహార చేశారు. అవన్నీ ఏమైపోయినాయి ఎమ్మెల్యే గారు అడుగుతా ఉన్నాం. మరి ఈరోజు కార్మిక శాఖ మంత్రి నిద్రపోతున్నాడా? సుభాష్ గారిని అడుగుతున్నాం మేము. ఇన్ని వేల మంది నడి రోడ్డు మీద కుటుంబాలతో ఉంటే ఈ ప్రభుత్వానికి పట్టి పట్టినట్టుగా ఉందంటే మరి రాష్ట్ర ప్రజలు అర్థం చేసుకోవాలి. ఇలాంటి ప్రభుత్వానికి ఓట్లేసి గెలిపించాం మనందరం. వేలాది మంది కార్మికులు ఈ రోజు పట్టుబట్టుకుని నడి రోడ్డు మీద కూర్చొని ఎండాలుగా వాళ్ళగా ధర్నా చేస్తా ఉంటే కనీసం మంత్రులు ఏమైపోయారు? రాష్ట్ర ముఖ్యమంత్రి గారికి కనపడలేదా, వినపడలేదా?
మహానాడు అని చెప్పి అక్కడికి వెళ్ళి కూర్చుంటే ఈ కార్మికుల సంగతి ఎవరు పడతారు? మేము కరెక్ట్ గా చెప్తా ఉన్నాం. పార్లమెంట్ ఈ విషయాన్ని మేము జాతీయ అధ్యక్షులు అఖిలేష్ యాదవ్ గారికి రిపోర్ట్ పంపిస్తాం. ఖచ్చితంగా ఈ విషయాన్ని కార్మికులు న్యాయం జరిగే వరకు సమాజ్వాదీ పార్టీ మీకు అండగా ఉంటుందని మీకు మేము హామీ ఇస్తూ సెలవు తీసుకుంటాం. Thank you.
Don't forget to like, subscribe and share the videos.